కాయలున్న చెట్టుకే దెబ్బలనేసి ఈ కాయలున్న చెట్టుకి మేము దెబ్బలు కొట్టకుండానే ఇదే మమ్మల్ని గుచ్చేస్తుందండి. ఈ ఏ చెట్టు మీ అందరూ చూసే ఉంటారు కదా, రేగిపళ్ళ చెట్టు అండి. ఈ రేగి చెట్టు నిండా కాయలు అనమాట. ఈ కాయలు కోసుకుని ఈరోజు మేమైతే తిందామని వచ్చాము. కానీ కాయలు అయితే చాలా ఉన్నాయండి. వీటిని చూడగానే మనకి మెయిన్ గుర్తొచ్చేది ఏంటి, రేగి వడియాలు కదండి. ఆ రేగి వడియాలు అయితే చేసుకుందాం. చాలా కాయలు ఉన్నాయి కదా, అన్నీ ఏం తినేస్తాము. ఇవి పచ్చిగా పైన దోరగా ఉన్నాయి అయితే చెట్టుకు మిగిలినాయి, పండిపోయినాయి కింద రాలిపోయినాయండి. ఇంక తుప్పల్లో పడిపోయినాయి కదా. ఇవైతే మేము అన్నీ కూర్చొని జాయిగా ఏరుతున్నాం అనమాట. ఇవన్నీ తీసుకుని వడియాలు అయితే పడతానండి నేను ఈరోజు. రేగి వడియాలు ఎలా పట్టాలో చూద్దాం. అందరికీ తెలిసే ఉంటుంది కదా రేగి వడియాలు పట్టడం పెద్ద ప్రాసెస్సే, కానీ రుచి అయితే చాలా బాగుంటుంది. ఈ రేగిపళ్ళు అయితే మనకు బయట మార్కెట్లో చాలా అరుదుగా వస్తున్నాయండి. ఒకవేళ వచ్చినా కూడా కేజీ 60 నుంచి 70 వరకు అయితే ఉంది. మా ఏరియాలో అయితే ఆ కాస్ట్ ఉంది, మరి బయట ఎంత కాస్ట్ ఉందో నాకు తెలీదు. ఇవి గంగా రేగిపళ్ళు కాదండి, నాటు రేగిపండు ఇది. ఇది పుల్ల పుల్లగా తీయగా ఉన్నాయన్నమాట. తిన్న కాడికి తినేసాము. మిగతావి అయితే ఇలా వడియాల కోసం ఆరపెట్టేస్తున్నాం వాష్ చేసి. ఇందులో ఒక పురుగున్నది కూడా లేదండి. బయట రేగిపళ్ళు కొంటే పురుగులు కనిపిస్తూ ఉంటాయి మనకి. ఈ రేగిపళ్ళు అయితే చాలా నీట్గా బాగున్నాయి. వీటన్నిటిని ఫస్ట్ ఇలాగా ఎంతైనా ఎంత అలా నీట్గా ఉన్నా కూడా, ఎంత పురుగులు లేవని తెలిసినా కూడా ఏంటో డౌట్ ఉంటుంది కదండి. వీటిని కడిగేసాక ఇలాగా స్మాష్ చేసి అయితే పక్కన పెడుతున్నాను. మొత్తం కాయలన్నీ ఇలా స్మాష్ చేసి పక్కన పెట్టుకుని చూసుకోవాలన్నమాట, రేగిపండు ఎలా ఉంది, లోపల ఏమన్నా ఉన్నాయా లేదా అనేసి. ఒక్క దాంట్లో కూడా పాపం ఎక్కువ పురుగు కూడా కనిపించలేదండి నాకు. ఇవి పులుపున్న కాయలండి, పుల్లగా ఉంటాయి కదా, పుల్లగా కొంచెం ఎక్కువ పులుపుగా ఉంటాయి నాటు రేగిపళ్ళు కాబట్టి, అందుకని బెల్లం ఎక్కువే పడుతుంది. నేనైతే ఒక పావు కేజీ బెల్లం వరకు వేస్తున్నాను. అప్పుడు తినేటప్పుడు మనం ఇలా చప్పలించేటప్పుడు తీయగా పుల్ల పుల్లగా కారం కారంగా తగులుతా చాలా బాగుంటుంది. దీని టేస్ట్కి ఆల్రెడీ పుల్లరేగిపళ్ళే కదా, అందుకనేసి చింతపండు ఒక కొద్దిగా ఒక 50 గ్రామ్స్ ఉంటుంది అంతే, అలా తీసుకున్నానండి. ఎక్కువ అవసరం ఉండదు. అదే కొంచెం తీయగా ఉంటే రేపులు కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. ఇది ఆల్రెడీ పుల్లగా ఉన్నాయేమో అని నేను కాస్తే తీసుకున్నాను. వీటిని అయితే ఇలాగా రోట్లో వేసుకుని అయితే కుమ్మేసుకోవాలండి.
నేను రోకలి పత్రంతో అయితే రుబ్బుదామని చూశాను, కానీ ఈ రేగుపళ్ళు ఇక్కలు ఉంటాయి కదండి, పనవ్వట్లేదు. అందుకే నా దగ్గర చపాతీ కర్ర ఉంది. ఆ రోల్ పత్రం పక్కన పెట్టేసి చపాతీ కర్ర అయితే కుమ్మానండి. ఇవన్నీని చాలా ఈజీగానే అయిపోతుంది, ఎందుకంటే ఆల్రెడీ నేను స్మాష్ చేస్తాను కదా రేగిపళ్ళని. వీటన్నింటిని ఇలాగ వేసుకుని మెత్తగా చేసుకుని పక్కకు తీసుకోవాలండి. రేగిపళ్ళు బయట కొనుక్కుంటాం కానీ మనం అవైతే ఇంత హైజీనిక్గా ఉండవండి. ఎలా ఉంటాయో మీకు తెలిసే ఉంటుంది కదా. ఇవి ఎండబెట్టేటప్పుడు ఈగలు వచ్చేస్తాయండి, ఈగలు ప్లస్ దోమలు. అయినా రేగిపళ్ళు కూడా ఇంత ప్రాపర్గా కూడా క్లీన్ చేస్తారో లేదో తెలీదు, కానీ చాలా ఇష్టంగా తినేస్తూ ఉంటారు తెచ్చుకుని. ఇందులోకైతే నేను పండు కలర్ వచ్చిన పచ్చిమిరపకాయలు ఒక 10 పచ్చిమిరపకాయలు, కళ్ళుప్పు, చిన్న అల్లం ముక్క కూడా వేసుకున్నానండి. వీటన్నింటిని కూడా కదిపేసుకుని బాగా స్మాష్ చేసుకుని ఆ వడియాల్లో కలుపుకోవాలి. కారం వేసుకుంటే వేసుకోవచ్చండి, నేను పచ్చిమిరపకాయలు వేసాను, బాగుంటుంది టేస్ట్ అనేసి పచ్చిమిరపకాయలు వేసుకుని వీటన్నింటినీ కలిపేసుకున్నామండి. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి అనమాట. కారం, తీపి, పులుపు అన్నీ చూసుకునండి మనం వడియాలు పట్టేసుకోవాలి. వీటన్నింటిని ఇలా బాగా మిక్స్ చేసుకున్నాం. చూసారా ఎంత బాగా పేస్ట్ కింద వచ్చిందో. ఎక్కలైతే ఎక్కడ స్మాష్ అవ్వలేదండి, ఎందుకంటే మనం చప్పరించేటప్పుడు మనకు అవే కదా నోటికి తగులుతా బాగుంటాయి. వీటిని అయితే నేను పైకి తీసుకెళ్ళి టెర్రస్ పైకి అయితే తీసుకువెళ్ళి వడియాలు పట్టేసుకుంటున్నానండి. ఒక కవర్ అయితే తీసుకున్నాను. కవర్ మీద పట్టుకుంటే టైం పట్టిందండి వడియాలు రావడానికి, ఒక 3 డేస్ వరకు రాలేదు. అయినా ఇప్పుడు శీతాకాలం కదా, ఎండ కూడా మామూలుగా తక్కువగా ఉంటుంది కదా, అందుకని పల్చని కాటన్ శారీ మీద పెట్టుకోవాలని చెప్పారు. ఫైనల్గా రేగివడియం అయితే ఇలా తయారైంది. నేను కవర్తో దీన్ని కవరప్ చేశాను, ఎందుకంటే పిల్లలు స్కూల్కి పట్టుకెళ్ళి తిన్నప్పుడైనా మనం బయట ఇలా తీసుకు తినడానికైనా మనం చేతికి గట్రా అంటుకోకుండా బయట కొన్న వాటిలో ఎంతో టేస్టీగా ఉందండి, చాలా బాగా వచ్చాయి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.